గారు, నాయుడు గారు మాట్లాడిన తర్వాత ఒక రెండు కొత్త విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. డిస్కషన్లో మాకు వ్యవసాయం గురించి వచ్చింది. ఈ వ్యవసాయంలో మన రైతులు వాడుతున్న ఫర్టిలైజరు, కెమికల్స్ మోతాదు ఎక్కువ అవుతుంది. ఈ మోతాదు ఎక్కువైన వల్ల మనం ఎక్స్పోర్ట్ చేసినప్పుడు ఈ మధ్య మీరు చూసే ఉంటారు, మిర్చిలో ఎక్కువ ఉందని, తర్వాత మామిడిలో ఎక్కువ ఉందని యుఎస్లో షిప్ అక్కడ తిరగొట్టిన మన పేపర్లో ఉంది. సో ఇవన్నీ తగ్గించుకొని లిమిటెడ్గా ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ కానీ వాడితే కెమికల్స్ తగ్గుతాయి, నేల యొక్క సారం పెరుగుతుంది అనే విషయాన్ని డిస్కస్ చేయడం జరిగింది. టువర్డ్స్ that పార్లమెంట్లో కూడా మాకు వచ్చిన అవకాశాన్ని ఎప్పుడైనా వ్యవసాయం గురించి మాకు ఎవరికి టాపిక్ వచ్చినా ఈ విషయాన్ని హైలైట్ చేయడానికి ప్రయత్నం చేయాలని డిస్కస్. అట్లాగే ఉమెన్ సేఫ్టీ, ఉమెన్ని పాలిటిక్స్లో ఎట్లా గౌరవించుకోవాలి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఉమెన్ని అన్డ్యూగా అసలు మనం వినకూడని మాటలతో విమర్శిస్తున్నారు. అట్లాంటి కాకుండా మోరల్ పాలిటిక్స్లో మోరల్స్ ఎట్లా తీసుకురావాలి, ఉమెన్ ఎట్లా ఎంకరేజ్ చేయాలి. మనమే అడుగుతున్నాం 35% ఉమెన్ రిజర్వేషన్, మన వాళ్ళు వస్తే ఇదేనా మనం ఇచ్చే ట్రీట్మెంట్ అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. సో దాన్ని కూడా మేము మాకు ఏ అవకాశం వచ్చినా పార్లమెంట్లో దాని గురించి కూడా మాట్లాడతాం. అట్లాగే అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ పెట్టబోతున్నారు. ఇప్పుడు దాకా మీరు క్వాంటమ్ వ్యాలీ అన్నారు, ఈరోజు గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ పెట్టబోతున్నారు. మీ అందరికీ తెలుసు what is green energy, green hydrogen. Green energy solar, wind వీటితో ఆగిపోతుంది. గ్రీన్ హైడ్రోజన్ అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది, స్టోరేజ్ వస్తుంది. పవర్లో ఎక్కడైనా సరే స్టోరేజ్ ఉండదు, ప్రొడ్యూస్ చేసినంత వాడేయాలి. అట్లా కాకుండా దాన్ని స్టోర్ చేసుకొని మనం ఏ పర్పస్కి వాడాలి అనే ఫ్యూచర్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడానికి గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ కూడా మనకు అమరావతిలో వస్తుంది. సో ఈ విధంగా డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో ఇందాక ఒక రిపోర్ట్ అడుగుతున్నారు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం తీసుకొచ్చారు. డెవలప్మెంట్ యాక్టివిటీస్లో నరేగా ఫండ్స్ ఎంతవరకు మనం రాష్ట్రానికి తీసుకురావాలి, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ రోడ్లు వస్తున్నాయి అనేది రోజు మనం పేపర్లో చూస్తున్నాం. ఆల్మోస్ట్ 80% రూరల్ రోడ్ అన్ని వచ్చినాయి. అర్బన్ కూడా స్మార్ట్ సిటీస్ కింద అర్బన్ రోడ్లు చేస్తున్నాం. తర్వాత జేజేఎం స్కీమ్ కింద ఎంతవరకు అయితే ఇప్పుడే కృష్ణదేవరాయలు గారు మాట్లాడారు, జేజేఎం స్కీమ్ కింద వాటర్ ఎక్కడైతే అయిపోయిందో దాన్ని ఎక్స్టెండ్ చేయడం కోసం బడ్జెట్లో మన ఆనరబుల్ సీఎం గారు రిక్వెస్ట్ చేసి దాన్ని ఎక్స్టెండ్ చేయించడం జరిగింది. దాన్ని పూర్తిగా వాడుకుంటాం. అట్లాగే వ్యవసాయదారులకి ఇంకా ఏమి నీడ్స్ ఉన్నాయి, సీడ్ సప్లై లేకపోతే ఫెర్టిలైజర్ సప్లై ఇక్కడ, తర్వాత ఇంటర్ క్రాప్ చేంజింగ్, ఒకే క్రాప్ వేస్తే మనకు నష్టమే వస్తుంది, క్రాప్ చేంజ్ అయిన వల్ల వచ్చే లాభాలు ఏంటి, తర్వాత వేరియేషన్ చూపించడం, దానిలో ఎక్కువ ప్రొడక్షన్ తీసుకురావడం ప్లస్ రైతుకు లాభం ఏ విధంగా చేయడం, ఈ రెండు టార్గెట్స్ చేసుకోవడానికి మనం చేయాల్సిన R&D ఏంటి, మనకున్న సాయిల్ టెస్టింగ్ ఫెసిలిటీస్, ల్యాబ్స్ని ఎట్లా పెంచుకున్నాం, ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం అనేది. మాకు కానీ అక్కడ వచ్చిన ఈ విషయాల మీద ఏ క్వశ్చన్ వచ్చినా, ఏ డిబేట్ వచ్చినా, లేకపోతే ఏ 377 అవకాశం వచ్చినా వీటన్నిటి మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది. బహుశా మేము అందరం వచ్చేస్తాం. నమస్కారం.